వేసవి సెలవులు వచ్చాయంటే చాలు పర్యాటక ప్రాంతాల్లో, ఆధ్యాత్మిక క్షేత్రాల్లో పర్యాటకుల సంఖ్య భారీగా పెరుగుతుంది. ముఖ్యంగా కలియుగ దైవం కొలువైన తిరుమల తిరుపతి క్షేత్రంలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు సర్వదర్శన భక్తులతో నిండిపోయాయి. స్వామివారి దర్శనం కోసం భక్తులు క్యూలైన్లో కూర్చుని ఎదురుచూస్తున్నారు. అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోవడంతో క్యూలైన్లు ఏకంగా కృష్ణతేజ గెస్ట్హౌస్ మీదుగా రింగ్ రోడ్డులో శిలాతోరణం వరకు భక్తులు బారులు తీరారు. క్యూలైన్లలో ఉన్న భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఆహారం, తాగునీరు, పాలను అందిస్తున్నారు. శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటల సమయం పడుతోంది. 300 రూపాయల టికెట్లు ఉన్న భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు 4 గంటల సమయం పడుతోందని టీటీడీ తెలిపింది. మొన్నటి రోజు సర్వదర్శనం క్యూలైన్లోకి భక్తులను టీటీడీ అనుమతించలేదు. నిన్న ఉదయం శ్రీవారి సర్వదర్శనం చేసుకునే భక్తులకు క్యూలైన్లోకి అనుమతించారు. శ్రీవారి ఆలయ ప్రాంతంతో పాటుగా మాడవీధులు, అఖిలాండం, లడ్డూ కౌంటర్, అన్నప్రసాద కేంద్రం, లేపాక్షి సర్కిల్, బస్టాండ్ ఇలా కొండ మీద ఇసుక వేస్తే నేల రాలదు అన్న చందంగా ఎక్కడ చూసినా భారీ సంఖ్యలో భక్తులు కనిపిస్తున్నారు. ఇదిలా ఉండగా శుక్రవారం శ్రీవారిని 67,873 మంది భక్తులు దర్శించుకున్నారు. 33,532 మంది భక్తులు తలనీలాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకున్నారు. స్వామివారికి 3.93 కోట్లు హుండీ ఆదాయం వచ్చింది.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి.